నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని వివిధ విభాగాల అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా ప్రత్యేక దళాలు, నివాస వ్యవహారాల విభాగం పరిశోధనల సహకారంతో హవల్లీ ప్రాంతం, కబ్దులోని వంటల మార్కెట్ మరియు సులైబియా ఇండస్ట్రియల్ ఏరియాలో తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క తనిఖీలలో రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వారిపైన భద్రతా తనిఖీలను ప్రారంభించామని చెప్పి, ఫలితంగా రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలను ఉల్లంఘించిన వివిధ దేశాలకు చెందిన డెబ్బై మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అరెస్టు చేసిన వారిలో అకామా లేని వారు, పారిపోయిన వారు, గైర్హాజరైన వారు, అలాగే వారి యొక్క అరెస్టులు రద్దు చేయబడిన వారు ఉన్నారని చెప్పేసి, విజిట్ వీసా గడువు ముగిసిన వారు ఉన్నారని చెప్పేసి, అలాగే ఎటువంటి రుజువు పత్రాలు, ధృవీకరణ పత్రాలు లేని ప్రవాసులు కూడా ఉన్నారని చెప్పి, అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. వీళ్ళపైన చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత వీళ్లకు ఫింగర్ వేసి కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి, మళ్లీ వీళ్ళు భవిష్యత్తులో కువైట్ లేకి రాకుండా వీరి పేరును బ్లాక్ లిస్టులో ఉంచడం వల్ల శాశ్వతంగా వాళ్ళు కువైట్కు రాలేరని చెప్పేసి అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.